నమస్తే, welcome to our channel. Bharat versus Pakistan యుద్ధం దేనిపైన ప్రభావం చూపుతుంది? అసలు ఏం జరుగుతుంది? ఒక పక్క Hyderabad లో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతుంటే అందులో మిస్ పాకిస్తాన్ ఉందా లేదా, ఇటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సినీ క్రిటిక్ dasari vignan గారు. నమస్తే సార్. Hyderabad లో జరుగుతున్నటువంటి మిస్ వరల్డ్ ప్రోగ్రామ్కి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి దేశం నుంచి కూడా అందరూ పోటీలకు వస్తున్నారు. మరి ఈవెంట్కి మిస్ పాకిస్తాన్ వస్తున్నారా లేదా?
రాకూడదు కదా, రూల్ ప్రకారంగా అయితే రావద్దు. మిస్ వరల్డ్ కాంపిటీషన్ ప్రకారంగా అయితే ఆ పిల్లకి పార్టిసిపేట్ చేసే హక్కు ఉంది. అన్ని దేశాలు పార్టిసిపేట్ చేస్తాయి కదా, ఆ పిల్ల కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు. అది ఏ బ్రెజిల్లోనో, ఏ పెరూలోనో, ఏ ఇంకెక్కడోలోనో, ఏ ప్యూటోరికోలోనో జరిగితే it's okay. ఏ థాయిలాండ్లోనో జరిగితే ఆ పిల్ల పోవచ్చు, వాళ్ళకి వాళ్ళకి సంబంధాలు ఉంటాయి. ఇక్కడికి రాకూడదు కదా. మనం ఆల్రెడీ చాలామంది పాకిస్తాన్ సంబంధించిన పౌరులు ఉన్నా కూడా నిర్దాక్షిణ్యంగానే పంపేశాం, మాకు అక్కర్లేదని. అంటే ఎప్పుడు ఎవడెట్లా రియాక్ట్ అవుతాడో తెలియదు కదా. అండ్ ఇంకోటి విషయం చెప్పాలా, దాడి కూడా ఇప్పుడు బార్డర్లో ఏదైనా దాడులు జరిగాయనుకో, వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్డ్, ఏ క్షణమైనా ఏదో ఒకటి ఇక్కడ పేలుద్ది, పెద్దగా వాళ్ళకి ఏం అనిపించదు. అంటే ఆ బాధ పరిణామంలో పోలిస్తే దీంతో చెప్తా. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు నువ్వు లోతట్టు ప్రాంతంలో ఉంటావు, ఎప్పుడో ఒకప్పుడు వరద వస్తుందని నీకు తెలుసు, you are prepared. వచ్చినప్పుడు పెద్దగా నీకు అంటే నష్టం జరుగుద్ది, పెద్దగా అంత బాధ అనిపించదు, because నువ్వు ఆల్రెడీ ఆ భయంతోనే ఉన్నావు, ఒకసారి ఒకటి రెండు సార్లు అనుభవించి కూడా ఉన్నావు. టూరిస్టులు అనేవాళ్ళు చాలా సెన్సిటివ్. ఇప్పుడు ఎక్కడికో ఎందుకు వెళ్ళాడు వాడు? ఇక్కడ మనం రోజంతా పనిచేసి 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 ఒక 5 రోజులు హాలిడే కోసం ఎక్కడికో వెళ్తాం, చావు కోసం అయితే పోముగా, అక్కడికి వెళ్ళి చచ్చిపోదామని. ఇప్పుడు నాకు అనిపిస్తుంది చాలామంది ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్తారు, పాప ఒక్కసారిగా వచ్చి పడి చచ్చిపోతారు. మన పాపికొండల టూర్లో వెళ్ళి పడవ మునుగడం, వాళ్ళకి తెలియదు, ఏదో చూద్దామని వెళ్ళి అక్కడ అంటే రిలాక్స్ కోసం వెళ్తారు. మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. మా భార్య పిల్లలతో వచ్చాం, ఫ్రెండ్స్తో వచ్చాం, సెల్ఫీలు దిగాం, అన్నీ చూసాము, కొత్త కొత్తవన్నీ భలే ఉన్నాయి. అక్కడ రాళ్ళ మీద వాళ్ళ పేర్లు రాసుకుంటారు గుర్తు కోసం, మళ్ళీ ఎప్పుడైనా వస్తే చూసుకోవచ్చు అని ఇలా ఇలా ఉంటారు. చాలా సెన్సిటివ్ ఎప్పుడు కూడా టూరిస్ట్ is very sensitive. వాడికి ఏం లేదు, ఆనందం కోసం అక్కడికి వచ్చాడు. ఎక్కడైతే తొక్కాలో అర్థం కాక ఓ టికెట్ కొనుక్కొని ఏదో చోటికి వస్తారు, గోవాకో ఏడికో ఏడికో. అలాగే కదా వీళ్ళ అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఆ జిప్ లైన్ ఎక్కుదామని, ఆ వ్యాలీ చూద్దామని, ఏముంటుందో అని వెళ్ళారు. అలా వచ్చి మమ్మల్ని మీరు హిందువులా అని ఎవడో కాలుస్తాడని వీళ్ళకి ఏం తెలుసు పాపం, నోబడి నోస్.
అప్పుడు ఈ దుఃఖం చాలా ఎక్కువ నిజంగా బార్డర్లోనే. ఇప్పుడు కాశ్మీర్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఖుషి సినిమా చూసావా? అనుకోకుండా విజయ్ దేవరకొండ అక్కడ యుద్ధం జరుగుద్ది. అలాంటి యుద్ధంలో ఏదన్నా అయినా they are already prepared. Army employees, Amaran cinema చూసావా? ఆర్మీ ఎంప్లాయీ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎప్పుడన్నా ఏదైనా జరిగితే మనం ఇలా ఉండాలని ఆల్రెడీ they are prepared తెలుసు చాలామందికి. ఒక టూరిస్ట్కి మాత్రం ఏమీ తెలియదు, వాడు ఆనందం వెతుక్కుంటూ ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాడు. అక్కడ ప్రాణం విడుస్తున్నారు. అలా వచ్చి తీసుకెళ్ళిపోవడము, వాటర్ ఫాల్లో పడిపోయడము, పడవ మునగడము, అండ్ ఇవన్నా ప్రమాదాలు it's okay. ఎవడో వచ్చి నువ్వు హిందువా అని అడిగి మరి కాల్చి చంపితే ఎంత దారుణం. అట్లాంటివి తీసుకోలేరు బేసికలీ. సో అంత భయంకరమైన సిట్యువేషన్ జరిగింది కాబట్టి మనం అందరినీ పంపించేసాం, వద్దు మాకు మీరు ఎవరు అవసరం లేదు పోండి అని. ఎవడు ఎట్లా అంటాడో తెలియదు. మంచిది. ఇప్పుడు అమెరికాలో ట్రంప్ అందరు మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు, మంచి చెడు ఆలోచించాల. ఎప్పటికైనా ఫ్యూచర్లో మాకు మీ వల్ల ప్రమాదం అని అందరినీ గెంటేసాడు. ఇక్కడ ఇన్సిడెంట్ జరిగినాక కూడా మనం ఉంచుకుంటే తప్పు కదా. That's why we left them. అట్లాంటివి జరిగినప్పుడు ఇక ఇండియాకు ఇప్పుడు మనం మాట్లాడే టాపిక్ మిస్ వరల్డ్ కాబట్టి ఆ పిల్లకి మిస్ వరల్డ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసే హక్కు ఉంది, ప్రాక్టీస్ కూడా బాగానే చేసింది. ఆ దేశం చేసుకున్న కర్మ ఇప్పుడు ఆ పిల్ల పార్టిసిపేట్ చేయలేకపోతుంది. Because ఇప్పుడు అది Hyderabad లో జరుగుతుంది. మళ్ళీ Hyderabad లో కూడా స్లీపర్ సెల్స్ ఉన్నారు అనేది ఒక వార్త వచ్చింది. అంటే ఎట్లా ఉంటుంది తెలుసా, ఏంటి ఇండియాకి వెళ్తాం జాగ్రత్త, మనోళ్ళు ఉంటారు, నీకు నెంబర్లు ఇస్తా జాగ్రత్త, ఏదో ఓల్డ్ సిటీ నుంచి ఆమె క్యారేజ్ వచ్చి అయ్యేది పడితే దీనికి ఏం కలుపుతారో నిన్ను. సరే ఇంకోటి వచ్చావు, ఒకవేళ నువ్వు మిస్ వరల్డ్ అంటే చాలా కాన్ఫిడెంట్గా నడవాలి కదా. ఇప్పుడు మిస్ ఉరుగ్వే అంటే ఆవిడ వస్తుంది, హ్యాపీగా నడిచేసి వెళ్ళుద్ది. మిస్ అర్జెంటీనా వచ్చేస్తుంది, మిస్ ప్యూర్టోరికో వచ్చేస్తుంది, అలబామా వచ్చి నడుస్తుంది. miss pakisthan అంటే నీకు బిక్కు బిక్కు అమ్మో ఎటు నుంచి ఎవడొచ్చి ఏం చేస్తాడు అన్నట్టే నడుస్తావు. నీ కాన్ఫిడెంట్ లెవెల్లే ఉండదు నీకు. అసలు అక్కడ అడుగు పెట్టినప్పటి నుంచి భయమే కదా. కానీ నువ్వు వచ్చి కూడా వేస్టే, నువ్వు గెలవ్వు. ఎందుకు? అడుగు పెట్టినప్పటి నుంచి నీకు భయం భయంగానే ఉంటుంది, ఏం చేస్తాడో ఏంటో, ఎవరు వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటావు. ఎవడన్నా నీకు మేకప్ మేడం అని అద్దం చూపించడానికి అంటావు. ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. సో వీళ్ళు తీసుకున్న నిర్ణయం మంచిదే. అందరు నుంచారు తెలుసా, అన్ని దేశాలు ఉన్నాయి ఎక్సెప్ట్ పాకిస్తాన్. ఈవెన్ మనకు చైనాతో కూడా కటిఫ్ ఉంది. ఆ పిల్ల కూడా వచ్చింది. మరి ఇప్పుడు నిన్న 7th start అయింది హైటెక్స్లో, 31కి ఫైనల్. ఇప్పుడు ఏంటంటే అందరూ నడుస్తారు హ్యాపీ, ఇటు అటు అటు అటు. ఆ 100 మందిలో నుంచి 70లు, 50, 30, 10 ఇక ఏరుకుంటూ టాప్ 5 రావాలి. లాస్ట్ ఎవరు ఉంటారో వాళ్ళకి కిరీటం. ఇంకా మన ఇండియా తరఫున ఆబ్వియస్లీ నందిని గుప్తా అంట పిల్ల, 21 years అమ్మాయి, 21, 22. She a very good performer. మరి తనకు వస్తుందో రాదో, మనకు దేశానికి వచ్చిన సంతోషమే. ఇంకో మంచి విషయం ఏంటంటే ఈ జ్యూరీ మెంబర్స్లో జడ్జి దాంట్లో సోను సూద్ కూడా ఉన్నాడు.
That is also very good. అంతే.